జా ఏమన్నా చేస్తే రిస్క్ అవుతుంది రాయలేదంటే ఇంకా రిస్క్ ఫాలో him. Watch out for him. Oh, we lost no, him. No, no, no. Wait for the signal. Mm. Hey, go, go, go. Oh, there he is. Ah, fast, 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 Did you see him? Wait, wait, he he's getting in. Getting into an auto. Siraj, auto number. Auto number H three zero six. M 2 ra 306 జగ వాళ్ళు పన్నెండు మంది విడిపోకుండా ఒకే చోటు ఉంటే ఏం చేద్దాం లేదు వాళ్ళకి పన్నెండు చోట్ల పనుంది విడిపోతారు గాడి రుకో Separate. Get up. You're six. Yeah, stay on the line. We are very close to him. Shall I catch him? Keep following. Good afternoon. He's meeting another guy. The new one. Chalo, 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 chalde, chalde. Okay, let's move. How many so far? We are following the second guy. We are following the first guy. We are following one. We are at He's walking through a market. Hi, this. is Wait. Stand down, stand down. First guy meeting a cell phone dealer. He is meeting someone. Uh, listen. Um, no one him. Okay, I will Let's follow him. विशाल हेयर ऑन द सेकंड का तुम उधर जाओ मैं इधर जाता हूं स्टे ऑन द लाइन మన పన్నెండు మీ బ్యాగ్స్ అని ఓసారి ఓపెన్ చేయండి ఎవరు పానిక్ అవ్వద్దు వాటిని అందులో పెట్టింది నేనే నీ ఎదురుగా ఉన్న వాళ్ళు మామూలు వ్యక్తులు కాదు దే ఆర్ టెర్రరిస్ట్ మనం బోర్డర్లో చేసే పని ఇప్పుడు చేయబోతున్నాం ఒకే సమయంలో నాలుగు చోట్ల బాంబులు పెట్టడం సీరియల్ బ్లాస్ట్ వాళ్ళ టెక్నిక్ మనకే తెలుసని చూపిద్దా ఒక్క సెకండ్ కూడా తేడా లేకుండా ఒకే సమయంలో కొట్టాలి 2 టైం ఉంది క్యాంప్లో చూసుకోండి అండ్ యో వాచింగ్ ఎన్జిటీవీ ట్వంటీ ఫోర్

తీవ్రవాదం ఎక్కడెక్కడ సవాలుగా తయారైందో అక్కడ స్లీపర్ సెల్స్ ఎక్కువయ్యాయి వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు ఎందుకంటే ఈ పన్నెండు మంది వ్యక్తులు సామాన్య ప్రజలతో కలిసి బతికిన వాళ్లే దేశం మీద ప్రభుత్వం మీద ద్వేషం ఉన్నవాళ్లు ప్రతీకార వాంఛం ఉన్నవాళ్లు ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళని కల్టివేట్ చేసి వాళ్ల కోపతాపాలను పగ తీర్చుకునే భావాలను ఉగ్రవాదానికి ఉపయోగపరుచుకుంటున్నారు सितंबर 11 तारीख पर अमेरिका वाला संगठन यह कर लेलो आ एक देशलोने स्लीपर सेल सैकड़ों नायो वाटन इतने नि कैन पेटी चदर गोटी मल्ली अभी पुटकुंडा परकुंडा निर्मूलिचार जान गए हैं कि 12 आतंकवादी हरकत के खतरनाक स्लीपर सेल से थे ये हैं आतंकवादियों के नाम उम्र 33 उम्र 29 उम्र 30 उम्र 34 उम्र 31 धोबी घाट में गोली मार दी गई है हालांकि को ले जाने के लिए कोई नहीं आया है पुलिस के अनुसार उसके बारे में कोई में भी जानकारी नहीं मिली है बाकी के है उम्र अठाईस ये सब कित से

thing. ఎఫ్కి వెంటనే రా సారుగు తెలుస్తే ఫీల్ అవుతారు మేడం మిస్ సరే రమ్మన్నారు త్వరగా రా ఒక్కరే ఉన్నారు సార్ ఇక్కడ అటు చూడు వావ్ సూపర్ వేరే అమ్మాయితో జాయింట్ అయ్యారా ముయ్యరా ఆ అమ్మాయిని నీకు జాయింట్ చేయాలని చూశాడు

వి ఆర్ ఇన్ ద సేమ్ బెటాలియన్ నాకు జూనియరే కానీ మా ఇద్దరి మధ్యన రిలేషన్షిప్ ఒక ఫ్యామిలీలా కాదు నేను వాడి అనలాంటి వాడిని కత్ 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 అంతకన్నా ఎక్కువే అంటే ఒక పెళ్లి పెద్దని ఇప్పుడే నేను అదే అన్నాను అలాగా ఓ గ్రేట్ రా ఓ సారీ ఇంట్రడ్యూస్ చేయడం మర్చిపోయాను నిషా మై ఫియాన్సీ బాక్సర్ నిషా ఓ హాయ్ నేను మిమ్మల్ని ఇంతకు ముందెక్కడ ఎక్కడో చూసినట్టుంది అనేగా చెప్పొచ్చా నాకు కూడా ఫస్ట్ టైం చూసినప్పుడు ఎక్కడో చూసినట్టుంది అన్న డౌట్ వచ్చింది అప్పుడే నాకు జగదీష్ గుర్తొచ్చారు నేను పెళ్లి పెద్ద స్థానంలో ఉండే ఈ మాత్రం అలా చేయకపోతే కదా ఇక మీ ఇద్దరు నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుని మనస్సులో విప్పుకోండి ఏదైనా ఒక ఒక బయాలజీ వర్క్ అవుట్ ఉందో ఉందో బయాలజీ కాదు కెమిస్ట్రీ ఏదైతే ఏంటి అంత సైన్సే కదరా వీరితో నేను విడిగా మాట్లాడాలి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలి నువ్వు విడిగా మాట్లాడాలంటే అది నాతోనే మాట్లాడాలి దట్ ఈస్ లాజిక్ దట్ ఇస్ లాజిక్ అతనితో అమ్మాయి గురించి ఎంకరేజింగ్ గా మాట్లాడతాను ఓకే ఓకే క్యారీ ఆన్ క్యారీ ఆన్ అర్థమైంది అర్థమైంది వస్తావా సార్ మీరున్నప్పుడే నన్ను పిలుస్తున్నారు సార్ అది తప్పు కాదు జగదీష్ నేను ఉన్నప్పుడే కదా పిలిచింది నేను లేనప్పుడు పిలిస్తే అది తప్పు అప్పుడు నువ్వు వెళ్ళకూడదు ఓకే ఇప్పుడు వెళ్ళచ్చు ఏమండి మీరు చేసింది చాలా తప్పండి మేమిద్దరం ఇప్పుడే మాట్లాడుకోవడం మొదలు పెట్టాం ఇంతలో మీరు మధ్యలో దూరం చేరుకోవడం బాగాలేదండి అమ్మాయి ఎవరో తెలుసా తెలియదు ఏ అదొక మ్యాటర్ మ్యాటరా మ్యాటర్ అంటే తెలీదా సరే నీ ఫోన్లో నెట్ ఉందా

తర్వాత జగదీష్ ఇంకో మ్యాటర్ ఇంకో మ్యాటర్ అదే ఈ మ్యాటర్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ తో మాట్లాడి ఎంత తొందరగా నిర్ణయానికి వస్తే అంత మంచిదని చెప్పొచ్చు ఎందుకంటే మన రెండు జంటలకి ఒకే మండపంలో ఒకే ముహూర్తంలో పెళ్లి జరగాలన్నదే నా ఆశ హలో హాయ్ ఐఎమ్ కెప్టెన్ జగదీష్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కే ముతాబిక్ आप खतरे में हैं। Are you safe? Yes, I'm okay. Sure. कोई प्रॉब्लम नहीं जस्ट भी केयरफुल ओके अगर कुछ प्रॉब्लम हो तो कॉल में दिस इज माई नंबर हाँ बिल्कुल ठीक हूँ हाँ मैं बिल्कुल सेफ हूँ मैं ठीक हूँ कुछ प्रॉब्लम हुआ तो डेफिनेटली आई कॉल यू okay. ओके ये क्या? व्हाट राउंड जस्ट वो अंदर सेफ करे उन्हारू? అది ఇంకా ప్రమాదం మన ఊహించినట్టు జరగలేదు కనుక వేరే ప్లాన్ వేస్తున్నాడని అర్థం जगदीश मैं अमर सिंह बोल रहा हूँ समबॉडी किडनैप माय ब्रदर डॉटर नहीं क्या बोल रहे हो हाँ सुबह जॉगिंग के लिए गए थे फ्रेंड के साथ उसे जबरदस्ती गाड़ी में उठा के ले गए तुम अभी तुम्हारी एरिया के पुलिस स्टेशन में कंप्लेंट करो डरो मत कुछ नहीं होगा आर्मी वाले नेतकल्ली यंत्र टॉर्चर पेटना ये विषय राबट लेवाने वाले इंट आड़पने नेतकल तो ना रहो यंत्र ఆ పన్నెండు మందిని చంపింది ఏ టీమో తెలుసుకోవడానికి ఎత్తికెళ్ళిన తర్వాత ఫోన్ చేసి బెదిరిస్తారు వాడు ఆల్బమ్ లో రౌండ్ చేసిన ఐదుగురు నెంబర్లు నేను ఇప్పుడు నీకు మెసేజ్ చేస్తాను ఆ నెంబర్కి ఫోన్ చేయి ఇంటి ఆడపిల్లలు ఈ క్షణం ఎవరు బయటికి వెళ్లారో వాళ్ళ నెంబర్ అన్ని తీసుకో నీ కంట్రోల్ రూమ్ కు పో సిమ్ కార్డ్స్ అన్ని ఏ ఏరియాకి ట్రావెల్ అవుతున్నాయో అబ్జర్వ్ చేయి సరే ఓకే ఏంటా यकरू ना। डिजाइनिंग क्लास करता ना ना। ये एरिया। पावाई, ये? These are the numbers. Find out which area the cell phones are. Okay? हेलो जिंद्रीश, मेरी बहन सुबह योगा क्लास गई थी यार। अभी तक घर नहीं आई। शायद मुझे लगता है जो कार इस घर से भेजी थी, वही कारों से लेके गई। జగా నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను ఏంటి ఆ ఐదుగురు అమ్మాయిల సెల్ ఫోన్స్ లో ఆల్రెడీ ఒక అమ్మాయి సిమ్ కార్డ్ డియాక్టివేట్ అయింది ఇప్పుడు సిమ్ కార్డ్ కూడా అయింది ఇప్పుడే నాకు ఫోన్ వచ్చింది ఫార్టీ ఫైవ్ మినిట్స్